వ్యక్తిత్వ ఆనందం చేస్తారు వ్యక్తిత్వ ఆనందంతో కాస్త వ్యక్తి ఆనందం చేయాలని చూస్తారు రాజకీయాలు స్టేట్కి చేసిన వాళ్ళు కాదు ఎప్పుడు కూడా కుళ్ళు రాజకీయాలు చేసిన వాళ్ళు సరే వాళ్ళకి టైం బాగుండి పార్టీలు మారటాల వల్ల వాళ్ళకు పదవులు వస్తా ఉన్నాయి వాళ్ళు పవర్లో ఉంటా ఉన్నారు కానీ నేను ఒక్క మాట మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను అడవికి రాజు సింహం ఆ సింహం అడవిని పరిపాలిస్తున్న సమయంలో అది తన కోసం వేటాడుతుంది తను పరిపాలిస్తున్న అడవిలో కొన్ని క్రూర మృగాలు ఉంటాయి ఇతర సౌమ్య మృగాలను తినకుండా వాటిని కూడా సంవరిస్తూ ఉంటుంది వాటిని వేటాడుతూ ఉంటుంది ఆ సింహం మీదకి అప్పుడప్పుడు తోడేళ్ల గుంపులు కూడా వస్తాయి ఈ కార్యక్రమం జరుగుతున్న సమయంలో తను తన అడవిని కాపాడుకుంటూ తనను కాపాడుకుంటూ తన ప్రజల్ని కాపాడుకుంటున్న సమయంలో తనకు కొన్ని గాయాలైతాయి ఆ గాయాలైతే ఆ సమయం సింహం ఏం చేస్తుంది అంటే ఆ గాయాలను తను సొంతంగా మార్పుకుంటుంది ఎట్లా మార్పుకుంటుందంటే తన గోలోకి పోతుంది పోయి తన గాయాలని తన నాలికతోనే నాక్కుంటా తను తిరిగి స్వశక్తు స్వశక్తుడై బయటకు వస్తుంది ఒక నాలుగు రోజులు గోలోకి పోయిందని చెప్పి అయిపోయింది అనుకుంటారా నక్క వచ్చి పరిపాలించ నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పాను ప్రతి ఒక్కళ్ళకి మంత్రులు ఉన్నప్పుడు గుండెల్లో స్టెంట్లు పడ్డాయి కడుపుల్లో ఫుల్ అయినా డేగిజాల కొద్దీ బ్లడ్లుగా ఎక్కారు మళ్ళీ రాలే అంతగా అందుకని మనిషి అన్న తర్వాత ఇవ్వడికోడికి చిన్న చిత్తుకో సమస్య వస్తుంది దానికే ఇడు ఉండడు ఇడు పోతాడు అని చెప్పి నీ భావ ధారించని తప్పితే ఎన్నికల ముందు పల్లి పోతాడు పోయినా ఎన్నికల తర్వాత శైలింగం పోతాడు పోయినా ఆ తర్వాత జూబ్లీస్ పోతాడు పోయినా ఇప్పుడు పైకి పోదు పోతానా నాకు రెండు రెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఇంతమంది డాక్టర్లు ఉన్నారు ఏదన్నా సరే ఎఫ్ చేయగలిగిన వాడిని చిన్న సమస్య బూడుగాలతో దాన్ని బయటకు వస్తాం కాబట్టి దయచేసి మీకు జాతనైంది వ్యక్తితో అననాలు వ్యక్తి అననాలు కాదు కావాల్సింది మీరు ప్రజాక్షేత్రంలో ఎన్నుకో ఎదుర్కోండి అజయ్ కుమార్ అంటే కమ్మల్లో ఉంటే అజయ్ కుమార్ని అని చెప్పి ఏదో ఒకటి పుట్టించాలి కాబట్టి పుట్టించండి పుట్టించండి నో ప్రాబ్లం కానీ నేను మీ అందరికీ కూడా నేను ఆశ్వాసన కల్పిస్తా ఉన్నాను నేను ఎనభై ఏళ్ళ దాకా బతుకుతా డెబ్బై ఏళ్ళ దాకా రాజకీయాల్లో ఉంటాయి నా కోరిక మళ్లీ కేసీఆర్ చూడాలా తర్వాత కేటీఆర్ చూడాలా ఆ తర్వాతనే విశ్రమించాలి తప్పితే అంతవరకు విశ్రమించేది లేదు కాబట్టి ఖమ్మం నియోజకవర్గ బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కానీ లేకపోతే నాయకులకు కానీ ఈ సందర్భంగా తెలియజేసేది ఒక్కటే ఎప్పుడైనా సరే తాత్కాలికంగా కొన్ని సమస్యలు అందరికి వస్తాయి వచ్చినప్పుడు వాటిని అధిగమిస్తా తప్పకుండా అందరం కుటుంబ సభ్యులుగా వాటి కూడా ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ఎన్నికల్ని కూడా అదే రకంగా ఫేస్ చేద్దాం ఇదంతా కూడా ఒక సమిష్టిగా బాధ్యతగా నిర్వహించుకుందాం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మళ్ళొకసారి మీ అందరూ కూడా ఈ సన్నాహ సమావేశానికి ఇచ్చేసినందుకు పేరు పేరున మీ అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ